Audio Jungle.
Hi friends, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక చిన్న హాలు. అంటే కట్టెనికి రైట్ సైడ్ పెద్ద హాల్ ఉంటుంది, ఇది చిన్న హాల్ అనమాట. ఈ హాల్నే చిన్న హోమ్ థియేటర్ లాగా ప్రొజెక్టర్ రూమ్ కింద మార్చుకుందామని అనుకున్నారు కస్టమర్స్. ఎలక్ట్రికల్ వర్క్ మనకి ఇచ్చారన్నమాట. ఇది పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రొజెక్టర్ స్టాండ్ వస్తుంది అనమాట. ఇక్కడ హ్యాంగ్ అవుతుంది కదా, ప్రొజెక్టర్ స్టాండ్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా సరౌండ్ స్పీకర్లు ఉంటాయి కదా, లెఫ్ట్ అండ్ రైట్. మనకి వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చారు, ఎంత సైజులో మాకు కావాలి స్పీకర్లు డౌన్ అవ్వాలనేసి. దాని ప్రకారం మనం గాడి కోసి మనం పైప్ లైన్ చేసి చేసాం అనమాట. ఇది అంటే ఇప్పుడు గాడి వర్క్ చేసిన తర్వాత నీకు మేము చూపిస్తున్నాను నేను. మొత్తం అంతా పైన ప్రొఫైల్ లైట్లు కావాలన్నారు, సీలింగ్లో స్పాట్ లైట్లు కూడా చిన్న చిన్న స్పాట్ లైట్లు కావాలన్నారు. కింద యాంప్లిఫైర్ పెట్టడానికి, సబ్ ఊఫర్ పెట్టడానికి, అండ్ ఫ్రంట్ సైడ్ కూడా లెఫ్ట్ అండ్ రైట్ స్పీకర్లో రావాలని చెప్పారు. అవన్నీ మనకి మెజర్మెంట్ ఇచ్చారు వాళ్ళు. ఇది మొత్తం ఫినిషింగ్ మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత ప్రొఫైల్ లైట్లు, స్పాట్ లైట్లు, స్విచ్ బోర్డులు మొత్తం అన్నీ బిగించేసాక అవుట్పుట్ ఇలా వచ్చిందనమాట. మీకు మధ్యలో కనిపిస్తుంది యాంప్లిఫైర్ స్విచ్ బోర్డు. ఇది అన్ని సాకెట్లు ఉంటాయి, స్విచ్లు అయితే పైన ఉంటాయి. అంటే కిందకి వెళ్ళి వేసుకోవడానికి కాకుండా మొత్తం అంతా ఫిట్టింగ్ ఎలా పెట్టేస్తారో స్విచ్ కంట్రోల్ మనకి లెఫ్ట్ సైడ్ స్విచ్ బోర్డులు ఉంటాయి కదా, అందులో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా మనం మార్చిందే స్విచ్ బోర్డులు ఇవి. సో రెండు సో లైట్లు కూడా వచ్చినాయి పైన, ప్రొఫైల్ లైట్లు, స్పాట్ లైట్లు, రోప్లో కూడా ప్రొఫైల్ లైట్ వేస్తాం అందులో కూడా. బ్యాక్ సైడ్ కూడా లెఫ్ట్ అండ్ రైట్ సరౌండ్ స్పీకర్లు మొత్తం వైరింగ్ లాగేస్తాం. ఇంకా మొత్తం ప్రొజెక్టర్ స్టాండ్తో సహా projector, HDMI cable, power supply cable అన్నీ లాగేస్తాం. ఇంకా లైట్లన్నీ వెలిగించేసాం. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనకి అవుట్పుట్ అనేది మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా వచ్చిందనమాట. మొత్తం అంతా ఈ లైటింగ్ అంతా, ఇది మధ్యలో రోప్ లైట్ కాదు, ఇది కూడా ప్రొఫైల్ లైటే, లోపల ప్రొఫైల్ పెట్టామన్నమాట. అది అంటే రోప్ లైట్ అయితే కొద్దిగా డిమ్ వస్తుందనేసి ప్రొఫైల్ లైట్ అయితే కొద్దిగా బ్రైట్నెస్ బాగా వస్తుంది కదని అందులో కూడా ప్రొఫైల్ లైట్లు పెట్టాం. అంటే సినిమా చూసేటప్పుడు చిన్న స్పాట్ లైట్లు వేసుకొని డిమ్ లైట్లో చూడాలి కదండి, స్పాట్ లైట్లు పెట్టాం అనమాట. అవి వీళ్ళు హోమ్ థియేటర్ వాళ్ళు అనమాట. వీళ్ళు స్క్రీను ఫిట్ చేస్తున్నారు, అదే హోమ్ థియేటర్ యాంప్లిఫైర్ ఇవన్నీ ఫిట్ చేసుకుంటున్నారు వాళ్ళు. కింద మనం స్క్రీన్కి సెంటర్లో ఒక స్విచ్ బోర్డు ఇచ్చాం కదా, మొత్తం 4 సాకెట్లు ఇచ్చి ఒక బోర్డు ఇచ్చాం. ఈ యాంప్లిఫైర్, హోమ్ థియేటరు, సబ్ ఊఫరు వీళ్ళన్నీ కలిపి వాళ్ళు ఆ సాకెట్లన్నీ అందులో పెట్టుకుంటారు అనమాట. ఇంకా ఆ బాక్స్ అనేది అందులో ఫిట్ చేసుకొని ఆ బాక్స్ వెనక్కి జరిపేస్తారు. స్విచ్ కంట్రోల్ ఇప్పుడు స్క్రీన్ ఫిట్ చేస్తున్నారు అన్నమాట, స్క్రీన్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు.
ఇది మోటార్ ద్వారా స్క్రీన్ ఆపరేటింగ్ అవుతుంది అనమాట. అప్ అండ్ డౌన్ కిందకి పైకి మోటార్ ద్వారా ఆపరేటింగ్ అవుద్ది. ఆ స్క్రీన్ కూడా ఒక రిమోట్ వస్తుంది. ఆ స్క్రీన్ అందులో ఫోల్డ్ అయిపోద్ది అనమాట. అది చిన్న మోటార్ ద్వారా ఆపరేటింగ్ అవుద్ది. అది మనం మూవీ చూడలేనప్పుడు అది స్క్రీను మనం అప్ చేసుకుంటే అందులోకి వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు స్క్రీను ప్రొజెక్టర్ ఫిట్ చేస్తుంది అనమాట. పిక్చరు కరెక్ట్గా ఆ స్క్రీన్కి కరెక్ట్గా సరిపోయేలాగా దాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు. కరెక్ట్గా ఆ స్క్రీన్కి అలా అయిపోయేలాగా ప్రొజెక్టర్ దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి ఆ స్క్రీన్ కరెక్ట్గా ఫిట్ అయ్యేలాగా పెడుతున్నారు అనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇది ఎలా ఆన్ చేశారు ప్రొజెక్టర్ అంటే మనకి మొబైల్ వల్ల అలాగ వస్తుంది, కానీ చాలా క్లారిటీగా వచ్చింది పిక్చర్ అయితే. ఒక చిన్న హోమ్ థియేటర్ లాగా ఫీల్ వస్తుంది అనమాట అది చూస్తూ ఉంటే. వీడియో క్వాలిటీ కూడా బాగుంది, సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.